రోజు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే కంటే ఈ స్నాక్స్ బాక్స్ ప్రిపేర్ చేయడం ఒక పెద్ద టాస్క్ అయిపోయింది మా పెద్ద అబ్బాయి తోటి. 10th చదవడం వల్ల నైట్ 8కి వస్తున్నాడు అనమాట. ఇక ఏదో ఒక స్నాక్స్ పెట్టవలసి వస్తుంది లంచ్ బాక్స్.
తోటే
లంచ్లో పప్పు పెట్టినా తినేస్తారు కానీ ఈ బ్రేక్ఫాస్ట్కి ఈ స్నాక్స్ మాత్రం వింత వింతే కావాలి వీళ్ళకైతే.
ఇంట్లో
దోశ పిండో ఇడ్లీ పిండో ఉంటే మినపట్టు వేసి పంపించేస్తాను. ఇక రోజు అదేనా అని అడుగుతున్నారు. ఈ కాలం పిల్లల్ని సాటిస్ఫై చేయడం చాలా కష్టం. స్నాక్స్ బాక్స్లో పల్లీల చెక్క చెకోడీలు పెడితే తినలేకపోతున్నాము, పంటి నొప్పి వస్తుంది అంటున్నారు.
స్నాక్స్
సర్లే అని లేస్ ప్యాకెట్ పెడితే ఎప్పుడు లేసేనా అంటున్నారు. దేవుడా, ఏదైనా కొత్త రెసిపీని కనిపెట్టి పంపించవయ్యా అనుకునే లోపే లేస్ తోటి ఒక చాట్ చేద్దామనేసి 4 గుడ్లని ఫ్రై చేసేసి అందులో ఉల్లి ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం కారం, ఉప్పు, కొంచెం కొత్తిమీర, ఇదిగోండి లేసును కూడా చిదిమి వేసేసాను.
దీంతో
దీంతో చాట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎక్కువ మోతాదులో వచ్చింది, పిల్లలకు కూడా కడుపు నిండుగా ఉంటుంది. ఇదైతే ఇన్స్టాలో చూసాను, ఇందులో మయానస్ టమాటా సాస్ వేసి కూడా కలిపారన్నమాట. అయితే మీకు తెలియదేముంది, ఇంట్లో మయానస్ టమాటా సాస్ అరుదుగా ఉంటాయి, ఎప్పుడోగానే ఉండవు మా ఇంట్లో అయితే. ఇలా అయినా టేస్ట్ అదిరిపోయింది.
ఇలా.
ఇదిగోండి ఈ విధంగా ఇడ్లీ కూడా పోపు పెట్టేశాను. ఇలాగ చాట్ ప్రిపేర్ చేస్తే చాట్ బండి పెట్టుకోవాల్సిందే. ఏమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి.